పెన్నేటి కథలకు స్వాగతం. ఈరోజు వినబోయే కథ పిచ్చికుంట్ల సుబ్బడు. వినండి. ఇదో ఇట్టా ఎన్నెలు కాసేతలకి యాడన్నా ఉండని నాకు మా ఊరు జ్ఞాపకం వస్తుంది. నేను మా ఊరిడిసి రోంత తక్కువ నలభై ఏండ్లాయే. మా ఊర్లో ఉండని కాలం కంటే బయటుండని కాలమే ఎక్కువైపోయాయి. అయినా గాని ఆ ఊర్లో మాకేమన్నా ఉందా, ఎవరన్నా ఉండారా అంటే ఏమీ ల్యా. మా ఊరు గుడక శానా మారిపోయిందని, అప్పటోళ్ళు లేరు, అప్పటి ఊరు లేదని ఇంటి. నాకు మాత్రం ఆ మనుషులే, ఆ ఊరే. అవులే, మారిపోయింది నేను సోల్లేదు కదా. నా కండ్లల్లో ఆ ఊరుగాక ఇంకేముంటుంది? ఎన్నెలొస్తే మా ఊరు జ్ఞాపకం వస్తాదంటి. ఎన్నెలు యా ఊరు మీదైనా కాస్తుంది కదా, నీకు మీ ఊరే ఎందుకు జ్ఞాపకం వస్తుంది అంటే వస్తుంది అంతే. అదే కాదు, ఎన్నెలొస్తే మా ఊరు జ్ఞాపకం వస్తుందా, మా ఊరు జ్ఞాపకం వస్తే ఎన్నెలొస్తుందా అనేది కూడా చెప్పలేను. అయితే ఒకట్లే, ఎన్నెలొస్తే మా ఊరు జ్ఞాపకం వచ్చేదే కరెక్ట్ అయి ఉంటుంది. లేకపోతే మా ఊరు జ్ఞాపకం వచ్చినప్పుడల్లా ఎన్నెలెట్టొస్తుంది నా ఎర్రిగాల. ఈ ఎర్రి కాలిపోతే ఇంకో ఎర్రి ఉంది. అదేంది అంటే ఎన్నెల్లో నాకు కనిపించేది ఏందంటే పిచ్చికుంట్ల సుబ్బడు. ఎవరికైనా ఎన్నెల్లో చంద్రుడు కనపడతాడు కదా, నా కండ్లకు సుబ్బడు కనిపిస్తాడు. ఇదేంది అంటే ఇదేందో అదేందో నాకు తెలదు. వున్నే సంగతి చెప్పడమే నాకు తెలుసు. వున్నే సంగతి అంటే ఏంది? మీ ఊరు మారిపోయిందని నీకు తెలుసు అంటే టీవీలు వచ్చుంటాయి. టీవీలో సినిమాలు సీరియళ్ళు చూస్తూ ఉండేవాళ్ళు పిచ్చికుంట్ల వాళ్ళ కథలు ఏంటారా అని అడగొచ్చు. దానికి చెప్తా, టీవీలో సినిమాలు సీరియళ్ళు నేను చూస్తా ఉండా. అయితే నాకు పిచ్చికుంట్ల సుబ్బడు కథలు చెప్పడం ఎందుకు జ్ఞాపకం వస్తా ఉన్నట్టు? ఎన్నెలొస్తే ఈ టీవీలల్లా కనిపించే వాళ్ళెవరూ జ్ఞాపకం రాకుండా సుబ్బడే ఎందుకు కనిపిస్తా ఉన్నట్టు? ఎందుకంటే నీకు పిచ్చి, పిచ్చోడు గనకనే పిచ్చికుంట్లోళ్ళ గురించి చెప్తా ఉండావు అంటారా? అట్టనే నాది పిచ్చే. పిచ్చికుంట్లోళ్ళ కథలు పిచ్చియే. టీవీల్లో ఎన్నో పిచ్చి సినిమాలు సీరియళ్ళు చూస్తూ ఉంటారు. ఇది వినలేరా? అవి చూడాలా ఇనాలా? నాది వినడమే. ఇని ఏ పిచ్చియో చెప్పండి. సరిగ్గా పంట కల్లాల్లోకి వచ్చేతలికి పిచ్చికుంట్లోళ్ళు ఊళ్ళోకి దిగుతారు. కల్లాల్లోకి వచ్చే తొలి పంట కొర్ర పంట. అందుకే రైతులు వాళ్ళను చూస్తానే నగుతా, కొర్రలు దెంకపోయడానికి వచ్చినారా అని అడుగుతారు. మీ దగ్గర కొండపోకపోతే మేమెట్టా బతకాలి మళ్ళా అంటారు వాళ్ళు. అట్టని పిచ్చికుంట్లోళ్ళు ఆరుగాలము అడుక్కునేవాళ్ళు కాదు. మీ దగ్గర అడుక్కోవాలా మేం బతకాలా అని గుడక అంటారు. ఇప్పుడు అడుక్కుని తీసుకుపోయిన వాటితోనే ఏడాది పొడుగునా బతకలేరు. వాళ్ళు కాయకష్టం చేసుకుని బతకాల. ఎకరమో ఎకరన్నరో భూముంటే పండించుకోవాలా. మళ్ళెందుకు అట్లా అంటారు అంటే అది ఎప్పటినుంచో ఉన్న కట్టుబాటు. రైతులకు గోత్రాలు చెప్పాలా, కథలు చెప్పాలా, రైతులు ఇచ్చింది తీసుకుపోవాలా. నేను చూడబట్టే తెలకే పెదసుబ్బడు ముసలి సుబ్బడై, సినసుబ్బడు పెద్ద సుబ్బడైపోతా ఉండే. వాళ్ళ ఆడోళ్ల పేర్లు ఎట్టుంటాయో అంత బాగా తెలదు గాని మగోళ్ల పేర్లల్లో ఎక్కువగా సుబ్బడు ఉంటాడు. సుబ్బని కొడుకు సినసుబ్బడు, సినసుబ్బని కొడుకు పిల్ల సుబ్బడు. ఇట్టగాక అట్టయితే సినసుబ్బడు పెద్ద సుబ్బడైతే పెద్ద సుబ్బడు ముసలి సుబ్బడైతాడు. ఒకనికి ఒక్కడుగాక ఇద్దరు ముగ్గురు పుడితే అప్పుడు నడిపి సుబ్బడు, సంటి సుబ్బడు. ఇట్టా లేకపోతే ఎర్రగా ఉంటే ఎర్ర సుబ్బడు, నల్లగా ఉంటే నల్ల సుబ్బడు, బక్కగా ఉంటే బక్క సుబ్బడు, ఎట్టుంటే అట్ట సుబ్బడు. ఊర్లోకి దిగుతానే పెద సుబ్బడు సినసుబ్బడు తలకాయలకు ఎర్ర రుమాలకు చుట్టుకొని ఇరుపక్కల భుజాలు దిగి నడుముల కాడికొచ్చేట్టుగా పైపంచలేసుకుని గంటలు వాయించుకుంటా ఇంటింటికి తిరిగి ఎవరెవరి గోత్రాలు వాళ్ళకు జ్ఞాపకం చేస్తారు. అప్పటికి వాళ్ళొచ్చినట్టు ఊరంతటికీ తెలుస్తుంది. అయితే రాత్రికి కథ ఉంటాదన్నమాట అనుకుంటారు.
ఆ రాత్రయి పెద్దరుగు బయలు నుంచి గుమ్మెత గుమ్ గుమ్ గుమిక్ గుమిక్ అని వినిపిస్తానే ఎండ్లల్లో వాళ్లకు లోపల గుమ్ గుమ్ అన్నట్టే ఉంటాది. అప్పటికే పిల్లోళ్ళు బువ్వలు తిని ఆడుకుంటా ఉన్నోళ్ళు ఒక్కసారిగా పెడిసెల మాదిరి ఎగిరిపోయి వాళ్ళ చుట్టూ వాళ్తారు. కళ్ళాల్లోకి పోయే మొగోళ్లకు బువ్వలు పెడతానే బయలున మంచాలేయమని ఆడోళ్ళు జీతగాళ్లకు చెప్తారు. జీతగాళ్లకు కూడా బువ్వలు పెట్టి వాళ్ళు తిని వక్కాకు నములుతా ఆడోళ్ళు వచ్చేసరికి రోంతసేపు కథ ఇని కళ్ళాల్లోకి పోదామనుకున్న మొగోళ్ళు దుప్పట్లు కప్పుకుని బీడీలు తాగుతా అరుగుమీన కూర్చొని ఉంటారు. కథ రోంత ఇని పోదామనుకున్నోళ్ళు ఒక్కోసారి కథ సాలిచ్చేదాకా కదలకుండా కూర్చొని ఉంటారు. బయలు మధ్యన సంచిపట్టలు పరుచుకొని కూర్చొని ముసలి సుబ్బడు ఆర్మోని పెట్టే బూరగ పోస్తా ఉంటాడు. ముసలి సుబ్బని కోడలు సినసుబ్బని పెండ్లాం గుమ్మెత కొడతాది. సినసుబ్బడు కథగాడు కాకముందు ఈ ముసలి సుబ్బడు కథ చెప్తే ఆయన పెండ్లాం సినసుబ్బని అమ్మ గుమ్మెత కొట్టేదంట. ఆమె చచ్చిపోయినాక గుమ్మెత కోడలికొచ్చింది. ప్రార్థన పూర్తి చేసి గజ్జెలు గల్లుగల్లు మనిపిస్తా సినసుబ్బడు లేస్తాడు. తలకాయకు తెల్లటి రుమాలు చుట్టుకొని, చేతిలో సేతుడు పొడుగు టేగా పట్టుకొని, పంచి సైకిల్ కట్టుకొని, మోకాళ్ళ కాడికుండే వదులుదులు సొక్కా తొడుక్కొని ఉంటాడు. టేగాకు పిడికాడ గజ్జెలుంటాయి. ఎన్నెల గుడక కథ ఇందామని ఆదరాబాదరా వచ్చినట్టు పెన్నేటి మీదుగా పరిగెత్తుతా వచ్చి బయలంతా పరుసుకొని ఉంటాది. ఏ కథ చెప్పమంటారని సినసుబ్బడు సభాసదుల్ని అడుగుతాడు. ఆడోళ్ళు బాలనాగమ్మ కథ చెప్పమంటే మొగోళ్ళు పల్నాటి యుద్ధం చెప్పమంటారు. కొందరు కుంటి మల్లారెడ్డి కథ చెప్పమంటారు. ఒక్కోటి వరసగా అందరూ కోరిన కథలు చెప్తానని అందరికీ దండాలు పెట్టి చెప్తాడు సుబ్బడు. ఈ కథలు ఏటా ఇనేటియే అయినా ఎప్పటికప్పుడు కొత్తగా అయినట్టే ఉంటాయి. కథ చెప్తా ఉండేటప్పుడు సినసుబ్బడు చేసేటి గుడక ఎప్పుడూ చూసేటియే అయినా ఇంగా ఇంగా చూడబుద్దయితానే ఉంటాది. పిడికాడ ఉండే గజ్జల్ని గల్ గల్ మనిపిస్తాటే గాని వెనక్కి ముందుకు సాపుతా ఎగురు దూకుతాడు. ఇంకోపారి అబ్బాలు తిరిగినట్టు చుట్టూ తిరుగుతాడు. అప్పుడు వదులుదులు సొక్క శత్రి మాదిరి ఇచ్చుకుంటాది. పిల్లి అడుగులేస్తా నడుస్తాడు. ఆయంటనే కుప్పిచ్చి దూకుతాడు. ఇట్టా చిత్రాలు సిత్తారీలు చేస్తాడు. పెద్ద సుబ్బడు కోడలు ఎప్పటికప్పుడు ఉసారిస్తా బల్ కొడతా ఉంటారు.
మీ దగ్గర అడుక్కోవాలా, మేం తినాలా అని వాళ్ళండ్రి కదా. కథ చెప్పేటప్పుడు అట్టా అనిపించనే అనిపించదు. అసలు వాళ్ళు అడుక్కునేవాళ్ళు కాదు. మేం కథ చెప్పాలా మీరు వినాలా అనేట్టుంటుంది. మళ్ళా వాళ్ళను పగులు చూసినామంటే ఎట్టుంటారు? నిద్ర ముఖాలేసుకొని సోంబేర్లాలా ఉంటారు. బువ్వలు తినేప్పుడు కూరాకు నాకు తక్కువైందంటే నాకు తక్కువైందని కొట్లాడుకుంటా ఉంటారు. అప్పుడు గాని వాళ్ళ వ్యవహారం చూస్తే ఎవరికైనా సిసి అని సీద్దరం పుడుతుంది. రాత్రిపూట కథ చెప్పటానికి కూర్చున్నప్పుడు వీళ్ళు పగులు చూసిన మనుషులు కాదనిపిస్తుంది. అట్టుంటారు. కూరాకు కోసం కొట్లాడుకున్నట్టుండదు. అసలు వాళ్లకు తిండి కన్నా కథ చెప్పడమే ముఖ్యమన్నట్టుగా కనిపిస్తారు. అందుకోసరం పుట్టినట్టుగా అగుపిస్తారు. పిచ్చి కుంట్లోళ్ళంటే అది మళ్ళా. ఇది పిచ్చికుంట్ల సుబ్బడు కథ. మన గోత్రాలు మనకు జ్ఞాపకం చేసి మన కథల్ని మనకు చెప్పిన పిచ్చికుంట్లాళ్ల కథ. కేవలం ఒక కథగా మిగిలిపోయిన పిచ్చికుంట్ల సుబ్బడు కథ ఇది. ఈసారికి వచ్చేసారి మరో పెన్నేటి కథతో కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.